మన హిందూ సోదరికి నమస్కారం అండ్ ముస్లిం సోదరికి నమస్కారం.
మీ పేరు చెప్పు.
నా పేరు అబ్దుల్ గఫూర్, 39 ward sir, Ferry Road area, Kotaveedhi, Ambusarang street. ఇది ఒక బాధాకరమైన విశేషం అన్నమాట. 13వ తారీఖుని సాక్షి పేపర్లోని ఒక టీం లడ్డు వెల్ఫేర్ సొసైటీ మేము రన్ చేస్తున్నాం. దాని మీద మేము ఇక్కడ దౌర్జన్యం చేసి పబ్లిక్ దగ్గర పనులు చేయించి వాళ్ళ దగ్గర మేము డబ్బులు దండుతున్నాం అని చెప్పి ఈ సాక్షికి ఎవరో పెట్టారు ప్రెస్లోని. వీళ్ళందరూ కూడా వచ్చారు. ఎందుకు వచ్చారంటే వీళ్ళు నా గురించి వీళ్ళందరూ కూడా తెలుసు, నేను 39 వార్డులోని ఎన్ని సేవలు చేస్తున్నానని చెప్పి. నేను ఇప్పుడు వన్ బై వన్ చెప్పుకొని వస్తాను సార్ మీరందరికీ. ఏంటంటే నియర్లీ 500 పీపుల్కి మేము హిందూ సోదరులకి, ముస్లింకి, పూర్ పీపుల్కి నేను డొనేషన్, గ్రాసరీ సప్లై చేస్తాను. రెండోది sir, if unknown bodies, unclaimed bodies, road మీద ఏ మతం కులం చూడకుండా ఎవరైనా చనిపోయి ఉంటే పోలీసు వాళ్ళ ద్వారా, పోలీసు వాళ్ళు వన్ టౌన్ వాళ్ళు మాకు కాల్ చేస్తారు. ఆ ఒక్క బాడీని మా అంబులెన్స్ మీద మేము తీసుకుని వెళ్ళి చావల మందంకి మేము బరీ చేస్తాం. వాళ్ళు టీచర్స్, స్కూల్ పిల్లలు అందరూ కూడా దాంతో లాభం పొందుతున్నారు. అది third one, fourth one sir, for the medical service. ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి మేము మెడిసిన్స్ ఇవ్వడం, హాస్పిటల్కి ఎవరైనా ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలంటే అది కూడా మా టీం లడ్డు సొసైటీ మేము చేస్తాం sir. Ambulance service sir, 39 వార్డులోని 24 అవర్స్ అన్ని రిలీజియన్స్ కూడా మేము పెట్టాం సార్. దాని తర్వాత ఎలక్ట్రికల్ లైట్స్, దాని తర్వాత మన టార్టస్, మన దోమల సమస్య ఉంటే, డ్రైనేజ్ సమస్యలు ఉంటే జనం అందరూ కూడా 39 వార్డు నా దగ్గరకు వస్తారు సార్. ఆ సమస్యలు కూడా నేను చేసి పెడతాను సార్. డిసీజ్ ఉంటే నా ఇంటికి వస్తారు సార్. సార్ లడ్డు గారు, మన టీం, మీ టీం ద్వారా మనకి ఏదైనా సపోర్ట్ ఉంటే చేయమంటే అది కూడా మేము చేసి పెడతాం సార్. నాకు ఒక ఈ ప్రెస్ దగ్గరకు వచ్చి మీ మీద నమ్మకం పెట్టి ఈ ఒక్కటి మేము ఏంటంటే స్ప్రెడ్ చేస్తే మాకు ఒక చాలా ఆనందం. మా ఎలాగైతే మా ఒక రెస్పెక్ట్ ఈ సాక్షిలో వేసి వీళ్ళు తీశారో అలాగే ఆ రెస్పెక్ట్ మళ్ళీ మీకు మారు ఇస్తారని మీతో హ్యాండ్స్ ఫోల్డ్ చేసి నేను మీకు ఇది కోరుతున్నాను సార్. సోషల్ వర్క్ చేస్తున్నా. ఇలాగా పేరున్నది ఇన్సల్ట్ చేశారంటే ఇది నాకు చాలా బాధ ఉంది మాట.